Hello guys, welcome back to YouTube channel. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి కొరింగా వైల్డ్ లైఫ్ సెంచురీ అనమాట. సో మీ ఈ వ్లాగ్లో మేము దీని గురించి ఫుల్ డీటెయిల్గా చెప్పబోతున్నాము. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to our channel. So end వరకు తప్పగా చూడండి. సో గాయస్, ఇది కొరింగా వైల్డ్ లైఫ్ సెంచురీ అనేది కాకినాడ టు కొరింగా 20 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందన్నమాట. సో మనం ఉన్న డెస్టినేషన్ నుంచి కాకినాడకి బస్ ఆర్ ట్రైన్లో వెళ్ళండి. అక్కడ నుంచి కొరింగా వైల్డ్ లైఫ్ సెంచురీకి ఆటో ఆర్ క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళండి. మేము ముందలే చెప్తున్నాము, ఇక్కడ ఆటో కానీ ఎనీ ట్రావెల్ బస్సెస్ కానీ అస్సలు అవైలబుల్ ఉండదు. కాబట్టి ఆటోని మీరు మళ్ళీ అంటే ఫుల్ ట్రిప్ వరకు ఫుల్ ట్రిప్ ఉండేలాగా చూసుకోండి. నెక్స్ట్ ఇక్కడ దగ్గరలో ఒక ఎయిర్పోర్ట్ ఉందన్నమాట, అదే మన రాజమండ్రి ఎయిర్పోర్ట్. సో ఇది వచ్చేసి మనం కాకినాడ టు యానం షార్ట్ కట్ వెళ్ళే రూట్లో లెఫ్ట్ సైడ్లో ఒక దారి ఉంటుందన్నమాట. సో ఆ దారి నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ కొరింగా వైల్డ్ లైఫ్ సెంచురీ అనేది ఉంటుంది. సో ఇది వచ్చేసి మన ఇండియాలోనే సెకండ్ ప్లేస్లో ఉన్న మాడడువులు అనేవి ఇక్కడ ఉంటాయన్నమాట. సో ఇది మనం ఆర్చ్ లోపల నుంచి లోపలికి వెళ్ళినప్పుడు, అంటే ఎంట్రన్స్ లోపల నుంచి వెళ్ళినప్పుడు మనకి ఇక్కడ చాలా దిట్టమైన అడవుల మధ్యలో చక్కటి చెక్క వంతెనలు ఉంటాయన్నమాట. దాని పక్కనే నీళ్ళు, పక్కన కాలువలు కారుతూ ఉంటాయి. సో మనకి ఆ వ్యూ అనేది చాలా బాగుంటుందన్నమాట. సో ఇక్కడ మనకి నది ఉంటుంది కదా, ఆ నది మధ్యలో చెక్క బ్రిడ్జులు కూడా ఉంటాయి. సో ఇక్కడ మనకి బోట్ రైడ్ కూడా అవైలబుల్గా ఉంది. మనకి ప్రకృతి అందాలు ఇష్టపడే వ్యక్తులైతే ఇక్కడ మనం ఎంతో ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ మనకి పిల్లలు ఆడుకోవడానికి ఎన్నో ఆట వస్తువులు మరియు ఉయ్యాలలు ఎన్నో ఉన్నాయి. ఇక్కడ అప్పుడప్పుడు పక్షులు మరియు జంతువులు ఎదురవుతూ ఉంటాయి.
మరియు ఇక్కడ పక్షుల యొక్క ప్రత్యేకత మరియు జంతువుల యొక్క ప్రత్యేకత కూడా ఉంటుంది. ఇక్కడ మనకి ఏమైనా కావాలంటే అందుబాటులో మనకి స్టాల్స్ కూడా ఉంటాయి. ఇక్కడ పక్షులని ఒక ప్రత్యేక స్థానంలో, ఒక ప్రత్యేక స్థలంలో ఉంచారు. అది కూడా మనం ఈ వీడియోలో చూడొచ్చు. ఈ కోరింగా వైల్డ్ లైఫ్ సెంచురీకి అనేది టికెట్ ప్రైస్ 50 రూపీస్ ఛార్జ్ చేశారండి. అంటే పర్ పర్సన్ 50 రూపీస్ అన్నమాట. సో ఇది వచ్చేసి మార్నింగ్ 9 AM to evening 5 PM వరకు ఓపెన్లోనే ఉంటుంది. ఇది ట్యూస్డే రోజు క్లోజ్ చేసి ఉంటుందండి. మీరు ఒకవేళ వెళ్ళాలనుకుంటే ట్యూస్డే రోజు తప్ప ఏ డే అయినా చూస్ చేసుకోండి. సో మీరు ఇక్కడికి కరెక్ట్ టైం, అసలు ఈ ప్లేస్ చూడాల్సిన సీజన్ వచ్చేసి వింటర్ సీజన్ అన్నమాట. సో వింటర్ సీజన్లో ఎంతో చక్కగా ఆ చెట్ల మధ్యలో ఆ చెట్ల నుంచి ఆ చినుకులు రాలుతూ ఎంతో అందంగా ఉంటుందన్నమాట. సో మీరు ఇక్కడికి నవంబర్ టు ఫిబ్రవరి మంత్లో వెళ్తే మీరు కనుక ఇంకా బాగా ఎంజాయ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇక్కడ చూసినట్టయితే ఈ బ్రిడ్జ్కి అవతల నది ఉందన్నమాట. ఆ నదికి అవతల కూడా ఎంతో దిట్టమైన అడవి ఉంది. ఇక్కడికి చాలామంది జనాలు వస్తూనే ఉంటారు. ఎందుకంటే ఇది కాకినాడలో పక్కా చూడాల్సిన ఒక ప్రదేశం కాబట్టి మీరు కూడా ఇక్కడికి పక్కా వెళ్ళండి కాకినాడ వచ్చినప్పుడు. గాయస్, మీరు ఇక్కడికి వెళ్ళినప్పుడు లేదా ఎవరైనా వెళ్ళినా మీకు తెలిసిన వాళ్ళు ఈ ప్లేస్ అనే కాదు ఏ ప్లేస్కి వెళ్ళినా దయచేసి చెత్త మరియు ప్లాస్టిక్ని వేయకండి. ఎందుకంటే దానివల్ల యానిమల్స్కి మరియు ట్రీస్కి ఎంతో హార్మ్ఫుల్ ఉంటుంది. So save animals and save trees. So guys, ఈ ప్లేస్కి పెద్దవాళ్ళకంటే ఇంకా మనం చిన్న పిల్లలని తీసుకెళ్తే వాళ్ళకి ప్రకృతి మీద ఒక అవగాహన అనేది వస్తుంది. మన ఇండియాలో ఉన్న సెకండ్ అంటే దిట్టమైన అడవులలో ఇది ఒకటి. సో పిల్లల్ని తీసుకొని వెళ్తే వాళ్ళు కూడా బాగా అంటే బాగా ఎంజాయ్ చేస్తారు. సో ఇప్పుడు సమ్మర్లో పిల్లలకి హాలిడేస్ వచ్చాయి కదా, సో వాళ్ళని ఇక్కడికి తీసుకెళ్ళండి. వాళ్ళకి మన ఫారెస్ట్ గురించి తెలుస్తుంది, అలానే వాళ్ళు ఎంజాయ్ కూడా చేస్తారు. ఇక్కడైతే మనకి నీటి కుక్కలు, నీటి కాకులు, ఇంకా మొసళ్ళు, నక్కలు మరియు సముద్రపు తాబేలు, కొంగలు, బాతులు, మూపలు, ఇంకా నారాయణ పక్షులు అనేవి ఇక్కడ ఉంటాయన్నమాట. సో ఇక్కడ మనకి బోటింగ్ కూడా అవైలబుల్ ఉందని చెప్పా కదా.
సో నార్మల్ బోటింగ్ అయితే 90 రూపీస్ ఛార్జ్ చేస్తారు పర్ పర్సన్. స్పీడ్ బోట్ అయితే 200 రూపీస్ ఛార్జ్ చేస్తారు. మనకి బోటింగ్ మొత్తం 30 మినిట్స్ పడుతుందన్నమాట. సో మనకి బోటింగ్లో గోదావరి నది నుంచి బంగాళాఖాతం కలిసే చోటు వరకు తీసుకొని వెళ్తారు. మనకి ఇక్కడ చెక్క కుర్చీలు కూడా అవైలబుల్గా ఉంటాయి. మనకి ఇక్కడ ఫ్రెండ్స్తో వస్తే మనం చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. మన లైఫ్లోనే ఒక మర్చిపోలేని మూమెంట్ని మనము క్రియేట్ చేసుకోవచ్చు. సో ఇక్కడైతే మనకి ముసళ్ళ బొమ్మలు కూడా ఉన్నాయి. అంటే ఇక్కడ మనకి ముసళ్ళు వస్తాయని అర్థం అన్నమాట. ఇక్కడ చేపల్ని వేటాడే పిల్లులు ఉంటాయని ఇక్కడ చెప్తున్నారు. సో ఇక్కడైతే మీరు చూస్తున్న ఇప్పుడు మొత్తం చెట్లన్నీ ఎండిపోయి ఉన్నాయి కదా. అదే మీరు ఇక్కడికి నవంబర్ టు ఫిబ్రవరి ఈ సీజన్లో, అంటే వింటర్ సీజన్లో వస్తే ఇదంతా ఎంతో పచ్చని చెట్లతో నిండిపోయి ఉంటుంది. సో ఇంతటితో అయితే మేము ఇక్కడి నుంచి మళ్ళీ మా కార్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం అన్నమాట. సో ఇంతటితో అయితే ఈ వ్లాగ్ని ఎండ్ చేస్తున్నాను.
If you like this video, please like, share and subscribe to our channel Mom's Girl Manasa. మీకు ఇలాంటి వీడియోస్ ఇంకెన్నో కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఏ వ్లాగ్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది.